బాత్రూమ్ సగం కడిగేసాం. అంజు, అంజు, బాత్రూమ్ అంతా సగం నేను కడిగేశాను, మిగిలిన సగం నువ్వు కడిగే.
అదేంటి, ఇంట్లో రెండు బాత్రూమ్లు ఉన్నాయి, ఒకటి మొత్తం మీరు కడిగితే ఇంకొకటి నేను కడుగుతాను, అది సమానమే కదా.
అలా కుదరదు, ఈ బాత్రూంలో సగం నువ్వు కడుగు, ఆ బాత్రూంలో కూడా నేను సగం కడుగుతా, అప్పుడే సమానత్వం అవుద్ది. రూల్స్ పాటించదు.
ఇది సమానత్వం కాదురా, శాడిజం.
Sir order sir.
ఎంత?
మూడు వందల నలభై ఐదు రూపాయలు సార్.
స్కానర్.
చూపిస్తా సార్, ఇదిగోండి సార్.
మిగిలింది మా ఆవిడొచ్చి కొడుద్ది.
ఎంత?
నూట డెబ్బై రెండు రూపాయల యాభై పైసలు.
స్కానర్.
ఇదిగోండి మేడం. షేరింగా మేడం? ఓ, ఆయన మీ రూమ్మేటా?
కాదు, హస్బెండ్.
ఓ, షేరింగ్ హస్బెండా?
అత్తే కాదు, మా అత్త పంపించిన పార్సిల్ కూడా దుక్క ముక్కలా ఉంది. చాలా పప్పలు పంపించినట్టుంది. తర్వాత లెక్క చూసి తిరిగి పంపించాలి, లేకపోతే సమానత్వం పోద్ది. ఏంటిది? కాజాలు. నాకు అంజు కలిపి పంపించినట్టుంది మా అత్త. ఒక కాజాలో సగం నేను తిని మిగిలిన సగం అంజుకి ఇచ్చేద్దాం. అంజు, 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 నా సగం ముక్క నేను తినేసా, ఇది నువ్వు తినే.
నాకొద్దు, మీరే తినండి.
అది ఎలా కుదురుతుంది? మీ అమ్మ మన ఇద్దరు కలిపి పంపించింది. నా సగం నేను తినేసా, నీ సగం నువ్వు తినాలా, లేకపోతే సమానత్వం పోద్ది.
వీడు సమానత్వం సల్లగుండా. బా, అక్కడ పెట్టండి, తర్వాత తింటానులే.
సరే అయితే.
అంజు, అంజు! అమ్మో, ఈ సమానత్వం సచ్చినోడంటే ఇక్కడే ఉన్నాడు.
అనితా గారు ఏంటి ఎలా వచ్చారు? ఏ ఉప్పు పప్పు కోసమా? సర్లేండి, సాయంత్రం వచ్చి సమానంగా ఏదో ఒకటి తీసుకెళ్తాను నేను.
అదేం లేదండి, ఊరికే వచ్చా అంజుని చూద్దామని. పండక్కి ఎవరోళ్ళకి వాళ్ళు వెళ్ళాం కదా, అంజుని చూసిపోదామని వచ్చాను.
ఆహా, సరే సరే.
ఏంటంజు ఇలా చిక్కిపోయావు, తిండి మానేశావా?
అదే
అవునండి, అదిగో స్వీట్ మొక్క కూడా తీసుకోవట్లేదు.
ఏంటి కాజానా ఫ్రెష్గా ఉంది?
ఆ ఒక్క ఎందుకు తిన్నారండి?
ఏ ఎలకల మంది ఏమైనా కలిపారా
ఎలకల మందు కలిపిన ముక్క తిన్నా ప్రాబ్లం లేదండి,
మరి?
సమానత్వం ముక్క తిన్నారు. ఆహా, పోన్లేండి, ఎలాగో ఆవిడ తినేశారు కదా, కడుపులో కూడా వెళ్ళిపోయింది కదా, ఇంకేం చెయ్యలేం కదా, వదిలేయండి.
అలా ఎలా కుదురుతుంది? కడుపులోకి వెళ్ళింది సమానత్వం పోగొట్టుకుంటావా? అలా కుదరదు.
మరిప్పుడేం చేయలేం కదండి.
ఎందుకు చేయలేవు? నీ మొక్క తినేసింది కదా, నా ఒక్కటి తినేస్తే సమానత్వం అయిపోద్ది. ఆ ఇందా తినండి. అనిత గారు అలా పరిగెట్టి వెళ్ళిపోతే సమానత్వం ఉండదండి, తినండి. ఏమండి అనిత గారు, అనిత గారు, ఏమండి అనిత
అమ్మో
ఏమండి
గారు, ఏమండి అనిత గారు, ఏమండి
ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఈ మొక్క తిని సమానం చేయండి.
అంజు, నువ్వైనా కాపాడు అంజు.
అనిత గారు ఈ మొక్క తినేయండి, సమానత్వం పోద్ది.
అమ్మో, మీరు నాకు ఇది నన్ను తినమంటారేంటండి?
ఏమండి ఏమండి తినేయండి.
సమానం అయిపోయింది. మీ స్వీట్లో సగం ముక్క తిన్నారు, నా స్వీట్లో సగం ముక్క తిన్నారు కాబట్టి సమానత్వం అయిపోయింది.
ఓకే.
కరెక్ట్ టైంకి వచ్చి కాపాడేవంజు, లేకపోతే మీ ఆయన నా నోట్లో. ఇంతకుముందు ఒక స్వీట్కి ఇంకో స్వీట్ సమానత్వం అనేవాడు, కానీ ఇప్పుడు ఒక స్వీట్ని రెండు ముక్కలు చేసి సమానత్వం అంటున్నాడు.
అవును అనిత గారు, మా ఆయనకి ఈ మధ్య సమానత్వం బాగా ముదిరి నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళింది. అసలు లాజిక్ లేకుండా సమానత్వం అంటున్నాడు.
అంజు, మొన్న షర్ట్ ఆర్డర్ పెట్టాం కదా, వచ్చింది రెండు వేల ఐదు వందలు. సమానత్వం ప్రకారం పన్నెండు వందల యాభై నువ్వు నాకు కొట్టే.
అదేంటి? బాత్రూమ్ నేను వాడతాను కాబట్టి సగం నేను కడుగుతాను, ఫుడ్ నేను తింటాను కాబట్టి సగం బిల్ నేను పే చేస్తాను. మీరొక్కలు వేసుకునే చొక్కాకి సగం డబ్బులు నేనెందుకు కట్టాలి? ఇది సమానత్వం కాదు, అన్యాయం.
అంత లేదు, ఈ ఇంట్లో వాడిన ఏ వస్తువు అయినా సగం సగమే. ఏమన్నా నేను తిన్న కాజాలో కూడా సగం నీకు ఇచ్చా. నా షర్టుకు డబ్బులు ఇవ్వా?
The next day.
Time అయిపోతుంది. అంజు, అంజు,
అబ్బా ఏంటండి?
నేను కొత్త షర్ట్ ఆర్డర్ పెట్టాను కదా, అది కనపట్లేదు, ఎక్కడుంది?
ఆ ఒక్క నిమిషం.
ఇదేంటే షర్టు సగం ముక్కుంది?
సమానం. మీకు సగం, నాకు సగం. బాత్రూమ్ సగం సగం, ఫుడ్ బిల్ సగం సగం, కాజా సగం సగం. అలాగే ఈ చొక్కా కూడా మీకు సగం, నాకు సగం.
మిగిలిన సగం ముక్క నువ్వేం చేసుకుంటావే?
మసిగుడ్డలా వాడుకుంటాను. ఆ ఇది సమానత్వం కాదు, ప్రతీకారం.